Hello friends, welcome back to our channel. అంగుళం భూమి కోసం అన్నదమ్ముల మధ్య గొడవలు తలెత్తుతున్న ఈ రోజుల్లో కర్ణాటకలో ఓ వ్యక్తి చేసిన పని సర్వత్రా ప్రశంసలు అందుకుంటోంది. గోవు రుణం తీర్చుకోవడం కోసం గోశాల నిర్మాణానికి ఏకంగా నాలుగున్నర ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చాడు ఓ ముస్లిం. దీంతో అందరూ అతడి దాతృత్వాన్ని కీర్తిస్తున్నారు. అదే స్థలంలో ఆంజనేయ స్వామి మందిరం నిర్మించాలనే కోరిక కూడా తనకు ఉందని అన్నాడు ఆ వ్యక్తి. మహమ్మద్ నజీర్ కాఫీ గింజల వ్యాపారం చేస్తున్నాడు. తనకున్న నాలుగున్నర ఎకరాల భూమిని గోశాల నిర్మాణం కోసం దానం చేశాడు. గోశాలతో పాటు అందులో అనాథ శరణాలయం, వృద్ధాశ్రమం, పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం కట్టనున్నారు. కాడూరు మంగళూరు జాతీయ రహదారి నూట డెబ్బై మూడు పక్కనున్న ఆ భూమి విలువ దాదాపు రెండు కోట్ల వరకు ఉంటుంది. ఈ భూమిని చిక్కమగళూరుకు చెందిన స్వామి సమర్థ రామదాస ట్రస్టుకు దానమిచ్చాడు. తల్లికి క్యాన్సర్ ఉంది. ఆమెకు ఓసారి గోమూత్రం తాగించాను. దీంతో క్యాన్సర్ వ్యాధి నయమైంది. అయితే ఆ గోమాత రుణం ఎలాగైనా తీర్చుకోవాలనుకున్నాను. వాటికి ఎంతో కొంత సహాయం చేయాలని నాలుగున్నర ఎకరాల భూమిని గోశాల నిర్మాణం కోసం ఇచ్చాడు. వాటి కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని నజీర్ తెలిపాడు. అయితే ఆ భూమి ట్రస్ట్ పేరు మీద ఇప్పటికే రిజిస్టర్ అయింది. త్వరలోనే అక్కడ గోశాల, అనాథ శరణాలయం, వృద్ధాశ్రమం, గురుకులం, ఆంజనేయ స్వామి దేవాలయం ప్రారంభం కానున్నాయి అని మతాల మధ్య సామరస్యం పెరిగేందుకు దోహదం చేస్తోందని పలువురు అభినందిస్తున్నారు. ఇదిలా ఉండగా ఓ మూగజీవి ప్రాణాలను కాపాడడానికి మతం అడ్డురాదని, మంచి మనసు ఉంటే చాలని ముస్లిం యువకులు నిరూపించారు. హిందువులు పవిత్రంగా పూజించే గోవు రోడ్డు ప్రమాదానికి గురై రక్తపు మడుగులో పడి ఉండగా ఇద్దరు ముస్లిం యువకులు సకాలంలో స్పందించి కాపాడారు. ఆవు మాంసం తింటున్నారంటూ కొద్ది కాలం క్రితం గోరక్షకులు ముస్లింలపై దాడి చేయగా ఇప్పుడు అదే వర్గానికి చెందిన యువకులు గోరక్షకులుగా మారి ఓ ఆవు ప్రాణాలను నిలబెట్టారు. ఈ ఘటన అర్ధరాత్రి పంజాబ్లో చోటు చేసుకుంది. మాలేర్కోట్లలో వ్యాపారం చేసే షంసుద్దీన్ తన స్నేహితుడైన ముబీన్ను అజిత్ నగర్ ప్రాంతంలో దింపి ఇంటికి వెళుతుండగా తీవ్ర గాయాలతో నడి రోడ్డు మీద రక్తపు మడుగులో పడి ఉన్న ఆవు కనిపించింది. వెంటనే వాహనాన్ని ఆపేసిన చౌధురి సాయం కోసం ముబీన్ను పిలిచాడు. పోలీసులకు ఫోన్ చేసినప్పటికీ స్పందించలేదు. పోలీసుల నుంచి స్పందన రాకపోవడంతో చౌదరి మాలేకర్ కోట్ల ఎస్డిఎం షౌకత్ అహ్మద్కు కాల్ చేశాడు. స్థానిక మున్సిపల్ అధికారిని అప్రమత్తం చేశాడు. ఆ అధికారి కొందరు ఉద్యోగులను పంపించాడు. వారు వచ్చే వరకు స్నేహితులిద్దరూ ఆ గోవు దగ్గరే ఉండి సపర్యలు చేశారు. ఆ అధికారి పంపిన వ్యక్తుల సాయంతో ఆవుని సమీపంలోని గోశాలకు తరలించగా అక్కడి పశు వైద్యులు ఆ గోవుకు చికిత్స అందించారు. ఆవును అక్కడికి తరలించడానికి రెండు గంటల సమయం పట్టింది. ఆవుకు చికిత్స అందిన తర్వాత స్నేహితులిద్దరూ ఇళ్లకు వెళ్లారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.